ఈరోజు నేను మీకు తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. అందులో కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు. Buddy's kitchen సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. రెసిపీలోకి వెళ్ళే ముందుగా మనం చేయాల్సింది ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఆ ఎండుమిర్చిని వేయించుకునేటప్పుడు కరివేపాకును కూడా వేయించుకోవాలి. దీనితో పాటు జీలకర్రను కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలో మనం చేస్తూ చూద్దాం. ముందుగా మనం కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 10 ఎండుమిర్చి ఇట్లాగా ముక్కలు కట్ చేసుకొని వేయించుకుందాం. ఆ వేయించుకున్న దాన్ని నేను ఇందాక మీకు చెప్పాను కదా చింతపండు అని. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అయితే సరిపోతుందండి. ఆ నిమ్మకాయ సైజు దాన్ని చింతపండుని బాగా నానబెట్టేసి దాన్ని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ వేగిన ఎండుమిర్చి తీసి ఆ పులుసులోనే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకు ఇందులో వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, దీన్ని కూడా మనం బాగా వేయించేసుకొని ఆ ఎండుమిరపకాయలు దాంట్లోనే వేసేసుకుందాం. చూడండి, పచ్చి పులుసుని నేనేమీ కాగబెట్టలేదండి. పచ్చి పులుసు మీకు పచ్చిగానే కనిపిస్తుంది. ఇదిగోండి, కరివేపాకు కూడా వేగింది. దీన్ని కూడా మనం ఆ పులుసులోకి కలిపేసుకుందాం. దీన్ని మొత్తం మనం మెత్తగా మ్యాష్ చేసేసుకుందాం. ఇదిగోండి, వేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఇలాగ మనం చారులోకి పట్టించేసేద్దాం. ఈ పట్టించిన దాన్ని ఇంకా మనం ఇందులో ఏమి ఉంచుకోక్కర్లేదండి. దీన్ని మనం తీసేసుకోవచ్చు. ఇందులో ఉన్న ఫ్లేవర్స్ మొత్తం మనకి రసంలోకి వచ్చేసేయాలి. చూడండి, మొత్తం తీసేసాను కదా. ఇలా తీసేసిన తర్వాత మనం దీనికి సరిపడా ఉప్పు, ఇదిగోండి సరిపడా ఉప్పు వేసాను. దీన్ని కూడా ఇందులోకి కలిపేసుకోవాలి. ఇంకా అడుగున కొన్ని తొక్కలు ఉన్నాయండి, ఎందుకంటే ఇవన్నీ పిల్లలకి అన్నంలోకి వస్తే వాళ్ళు తినరు కాబట్టి మనం ఈ మొత్తం కూడా రిమూవ్ చేసేసుకుందాం. ఇవన్నీ తీసేసిన తర్వాత ఆనియన్స్ వేసి అందులోకి కలిపాలి.
ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి, వాటిని కూడా ఇందులో వేసేసి కలిపేసుకుందాం. ఈ ఆనియన్స్ ఫ్లేవర్ మొత్తం కూడా ఈ చారులోకి రావాలి. ఇంతకుముందు అంటే పాత రోజుల్లో అయితే మా తాతయ్య టైంలో ఇందులో బెల్లం వేసుకునేవాడండి. బెల్లం వేసుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఏంటంటే బాడీలో ఉన్న హీట్ మొత్తం కూడా దీనివల్ల తగ్గిపోతుంది. అందుకని ఆయన ఉత్తి ఈ చారే పోసుకొని పళ్ళె నిండా అన్నం పెట్టుకొని తినేవాడు. వేడి తగ్గుతుందమ్మా అనేవాడు. ఇందాక మనం అవన్నీ వేయించుకున్నాం కదా, అందులో కొద్దిగా ఆయిల్ ఉందండి. ఆయిల్లో ఏం చేద్దామంటే ఆ కరివేపాకుని వేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని ఇందులోకి పోసేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. ఇంకా అంతకుమించి ఏమీ వేయలేదు. దీన్ని మనం చారులోకి వేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, చాలా తొందరగా టేస్టీ రెసిపీ చేసి చూపించాను. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం.
చలువ చేసే పచ్చి పులుసు రెడీ అండి. ఇది మనం ముద్దపప్పు కలుపుకొని తినొచ్చు, అలాగే ఆలు ఫ్రై కూడా దీని కాంబినేషన్ బాగుంటుంది. Buddy's kitchen షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.